బహుజన సామాజిక ఉద్యమకారుల విగ్రహావిష్కరణ కార్యక్రమాలకు రాజకీయ కోణంలో చూడొద్దు. బీసీ సంక్షేమ సంఘం ఏలూరు జిల్లా నూజివీడులో ఈ నెల 15న 5000 మంది బీసీ సంఘాల ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరిగిన డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఆ తర్వాత కొన్ని సోషల్ మీడియాలో దుష్టశక్తులు వివాదగ్రస్తం చేయడమే కాక అవమానపరిచిన దుశ్చర్యకు ప్రక్షాళనగా నర్సరావుపేటలోని స్థానిక జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద సర్దార్ గౌతు లచ్చన్న చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. బీసీ సంక్షేమ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా అధ్యక్షులు యామ మురళి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు, తడిత పీడిత సబండ వర్గాలకు మార్గదర్శకులు, అలాంటి వారి విగ్రహం కార్యక్రమాన్ని ఇలా అవమానపరచడం అంటే బీసీల ఆత్మగౌరవం దెబ్బతీయడమే. ఇది బీసీల ఆత్మగౌరవ సంరక్షణ పోరాటంలో అంతర్భాగం. డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి కార్యక్రమాన్ని అవమానపరిచిన కులాధిపత్య శక్తుల దుశ్చర్యకు నిరసన ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగున్నాల శ్రీను, జిల్లా అధ్యక్షులు యామ మురళి, పట్టణాధ్యక్షులు కొల్లిపర బాలాజీ, బీసీ నాయకులు విశ్వేశ్వరరావుతో పాటు గౌడ సంఘం నాయకులు యరగాని నరసింహారావు, మాజీ గౌడ సంఘం కార్యనిర్వాహక అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేశం శంకర్రావు గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో, అన్ని నియోజకవర్గాల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందుకు ఒకటే కారణం, మరి గత 2 వారాల కిందట నూజివీడులో స్వతంత్ర సమరయోధులు సర్దార్ బిరుదాంకితులు శ్రీ గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ఆ విగ్రహ ఆవిష్కరణ బీసీ సామాజిక వర్గానికి చెందిన గౌడ సోదరులందరూ కూడా కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా SC, ST, BC, Muslim minority నాయకులు, అలాగే అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఆ సందర్భంగా కొంతమంది పాలకపక్షం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు అనేక రకాల కారణాలు చూపి ఈ రాష్ట్రంలో గౌతు లచ్చన్న గారి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా పత్రికల్లో ప్రకటనలు చేయటం, దీన్ని ఖండిస్తూ ఈ రోజుతో గౌతు లచ్చన్న గారి విగ్రహం మీద, ఆ ఘటన మీద ఎవరూ కూడా ఎటువంటి కామెంట్లు, ఎటువంటి ఇవి చేయకూడదని మేము ఖండిస్తా ఉన్నాం. అలాగనే జాతీయ నాయకులైనటువంటి స్వతంత్ర సమరయోధులైనటువంటి గౌతు లచ్చన్న గారి విగ్రహం లాంటి విగ్రహాలు, పూలే విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు పార్టీ కోణంలో ఎటువంటి అవకాశం లేకుండా చూడాలి. అలాగనే కులాలకు అతీతంగా జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళని పార్టీ పేరు చెప్పేసి బీసీలను విచ్ఛిన్నం చేసి విడగొట్టి పరిపాలన చేయాలనుకున్న ఏ రాజకీయ పార్టీకైనా బీసీ సంక్షేమ సంఘం అలాగనే బీసీలందరూ కూడా బుద్ధి చెబుతారు. ఇది గత పరిపాలన కానీ అంతకు ముందు కానీ చరిత్రలో బీసీలు అవమానపరిచిన ఏ ప్రభుత్వాన్నైనా బీసీలు కూల్చగలరని చెప్పేసి కూడా ఈ సమాజానికి ఇంతకు ముందే అర్థమైంది. ఈ సందర్భంగా మళ్ళీ మరొకసారి చెప్తా ఉన్నాం, గౌరవప్రదమైనటువంటి జాతీయ బీసీ నాయకుల విగ్రహాల దగ్గర పార్టీలు తేవద్దని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘంగా మేము ఈ సందర్భంగా ఖండిస్తా ఉన్నాం.